అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అరుణ్ శ్రీవాత్సవ్ గారు రచించిన తాబేలు మళ్ళీ నీదే గెలుపు అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. కుందేలు మళ్ళీ తాబేలు వద్దకు వచ్చి తనతో పరుగు పందెంలో పాల్గొనాలని సవాలు చేసింది. తన పూర్వీకురాలు తాబేలుతో పరుగు పందెంలో ఓడిపోయి మొత్తం కుందేటి జాతికే తీరని అవమానం తెచ్చిపెట్టిందని, ఎలాగైనా ఈసారి పందెంలో గెలిచి తన జాతి పరువును నిలబెడతానని చెప్పింది కుందేలు. తాబేలు అంగీకరించింది. ఒకరోజు అడవిరాజైన సింహం కుందేలుకు తాబేలుకు మధ్య పరుగు జెండా ఊపింది. కుందేలు వేగంగా పరిగెత్తి గమ్యానికి నూరు అడుగుల దూరానికి వచ్చి ఊపిరి పీల్చుకోవడానికి అక్కడే ఆగిపోయింది. తాబేలు తన ఉన్న చోటికి రాగానే తాను పరుగు పందెం పూర్తి చేయగలనని అది భావించింది. కానీ అలసిపోయిన కుందేలు అక్కడే పడుకుని గాఢంగా నిద్రపోయింది. కాసేపు అయ్యాక తాబేలు అక్కడికి చేరుకుంది. తాబేలు కుందేలును నిద్రలేపి, నీవేం చేస్తున్నావు? మీ జాతి పూర్వీకురాలు మీకెంత అవమానం తెచ్చిపెట్టిందో మర్చిపోయావా? నీవు కూడా మళ్ళీ నిద్రపోతే నీ జాతి కొత్త రకం ఎంత అవమానం భారాన్ని మోయవలసి ఉంటుందో కదా. లే, లేచి మిగతా దూరం కూడా పరుగెత్తు, నేను కూడా వెన్నంటే వస్తాను అంది తాబేలు. కుందేలు నిర్ఘాంతపోయి, తాబేలన్నా, నీవు గెలిచే స్థితిలో ఉన్నప్పటికీ నన్ను ఎందుకు లేపినట్టు అని అడిగింది. అందుకు తాబేలు, పరుగు పందెంలో గెలుపు ఓటములు పెద్ద విషయం కాదు. మేం నిదానస్తులమని లోకమంతటికీ తెలుసు. కానీ నీ విషయం అలా కాదు. అతివేగం కలిగిన జంతువుల్లో ఒకటిగా ఉండి కూడా తాబేలు చేతిలో ఓడిపోయి మీ జాతి నేటికి ఎంత అవమాన భారం మోస్తున్నదో నాకు తెలుసు. మీ జాతిని మళ్ళీ అలాంటి పరాభవంలోకి నెట్టివేయకూడదని అనుకుంటున్నాను. తాబేలు మాటలు పూర్తికాగానే కుందేలు దాన్ని కౌగిలించుకుని ఉద్వేగంతో, తాబేలన్నా, ఈసారి కూడా నీవే గెలిచావు అన్నది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.